కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 10వ అధ్యాయము. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని చూసి ఇలా అన్నాడు. మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవరు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మలో ఎలాంటి పాపాలు చేశాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుపోయిన తర్వాత ఏమి జరుగుతుందో వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని పలికాడు. అంతన ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును చూసి ఇలా పలికాడు. జనక, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుపోయిన తర్వాత యమ కింకరులు తమ ప్రభు అయిన యమధర్మరాజు దగ్గరకు వెళ్లి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామీలుణ్ణి తీసుకువచ్చుటకు వెళ్ళగా అక్కడికి విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుణ్ణి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుపోయారు. మేము చేసేది లేక చాలా విచారిస్తూ ఇక్కడకు వచ్చాము అని భయంతో విన్నవించుకున్నారు. ఔరా, ఎంత పని జరిగింది! ఎప్పుడూ ఇలా జరగలేదే, దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉంటుంది అని యముడు తన దివ్య దృష్టితో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకుని, ఓహో, అదా సంగతి, తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉన్నాడు. అందుకుగాను విష్ణుదూతలు వచ్చి వాణ్ణి తీసుకుపోయారు. తెలిసి కాని తెలియక కాని మృత్యు సమయంలో హరినామస్మరణ ఎవరు చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. కనుక అజామిలుడికి వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకున్నాడు యముడు. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలం చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చెయ్యక శివాలయం యొక్క ధనాన్ని అపహరిస్తూ శివుడి విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యాలు పెట్టక దుష్ట సహవాసాలు మరిగి విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరుడికి ఎదురుగా పాదాలు ఉంచి పడుకునేవాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైంది అవడం వల్ల చేసేది లేక ఆమె భర్త చూసి చూడనట్లు ఉండి భిక్షాటనకై ఊరూరా తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు పొరుగురుకు వెళ్లి యాచన చేసి పెద్ద మూటతో బియ్యం కూరలు నెత్తిని పెట్టుకువచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉంది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు.
అందుకు ఆమె చేదరించుకుంటూ నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వకుండా, అతని వంక కన్నెత్తైనా చూడకుండా విటుడిపై మనస్సు కలిగినదై భర్తని తోల్నాడ్డం వల్ల భర్తకు కోపం వచ్చి మూల ఉన్న కర్రతో బాదాడు. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కుని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసేసింది. అతడు చేసేది లేక భార్యపై విసుగు రావడం వల్ల ఇక ఇంటి ముఖం పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్లిపోయాడు. భర్త ఇంటి నుండి వెళ్లిపోయాడు కదా అని సంతోషించి ఆమె రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోతూ ఉన్నాడు. అతన్ని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలపడానికి రమ్మని కోరింది. అంత ఆ చాకలి ఇలా పలికాడు. తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచ కులస్తుణ్ణి, చాకలివాడిని. మీరు ఈ విధంగా పిలవడం యుక్తం కాదు. నేను ఇటువంటి పాపపు పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె ఆ చాకలివాని అమాయకత్వానికి లోలోపల నవ్వుకుని అక్కడి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని దగ్గరకు వెళ్లి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధాలా బతిమాలి ఆ రాత్రంతా అతనితో గడిపి ఉదయాన్నే ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపానికి ఒడిగట్టాను, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన కామ వాంఛకులోనే మహా అపరాధం చేశాను అని పశ్చాత్తాపం చెంది ఒక కూలివాణ్ణి పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సిందిగా పంపింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదాలపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించింది. అప్పట్నుంచి ఆమె మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగానికి పాత్రురాలయ్యింది. కొంతకాలానికి శివార్చకునకు ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించాడు. అతడు రౌరవాది నరక కూపాల్లో పడి నానా బాధలు పొంది మరలా నరజన్మ ఎత్తి సత్యవ్రతుడు అనే బ్రాహ్మణోత్తముడికి కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేసి ఉండడం వల్ల నేడు జన్మముల పాపాలు నశించడం చేత అజామిలుడై పుట్టాడు. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించడం వల్ల వైకుంఠానికి పోయాడు. బ్రాహ్మణుడి భార్యగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయింది. అనేక యమయాతలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించింది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పాడు. మాలవాడు ఆ శిశువును తీసుకుపోయి అడవియందు వదిలిపెట్టాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోతూ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుపోయి తన ఇంట దాసీకిచ్చి పోషించమన్నాడు.
ఆ బాలికని అజామీళుడు ప్రేమించాడు. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించడం, దాన ధర్మాలు, శ్రీహరి కథలను ఆలకించడం, కార్తీక మాస స్నాన ప్రభావం వల్ల ఎటువంటి వారైనా మోక్షాన్ని పొందుతారు. కాబట్టి కార్తీక మాసమందు వ్రతాలు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖాలు పొందగలరు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి దశమ అధ్యాయము 10వ రోజు పారాయణం సంపూర్ణం.